హాయ్ అండి, welcome back to my channel Swathi cooking స్టైల్లో చింతకాయ చట్నీ ఎలా చేసుకోవాలో తెలుసుకుందాం. ఇలా ట్రై చేయండి, మరింత టేస్ట్గా వస్తుంది. ముందుగా మన క్వాంటిటీ తగ్గ చింతకాయ తొక్కును తీసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించి కళాయి పెట్టి కొంచెం ఆయిల్ వేసి కొన్ని పల్లీలు వేసుకొని బాగా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అదే కళాయిలో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని పచ్చిమిర్చి కొన్ని ఎక్కువగా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత మిక్సీ బౌల్లో పెట్టుకున్న పల్లీలు అర టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత అదే మిక్సీ బౌల్లో పెట్టుకున్న పచ్చిమిర్చి, కొన్ని ఎల్లిపాయ రెబ్బలు, ఇలా చింతకాయ తొక్కును వేసుకొని వేడి వాటర్తో మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ చింతకాయ చట్నీకి వేరే సాల్ట్ అవసరం లేదండి, ఎందుకంటే ముందుగా ఈ తొక్కులో సాల్ట్ పసుపు వేసుకొని తొక్కుకుంటాం కదా, సరిపోతుంది. తర్వాత స్టవ్ వెలిగించి కళాయి పెట్టి తగినంత ఆయిల్ వేసి, ఈ చింతకాయ చట్నీకి ఆయిల్ అనేది కొంచెం ఎక్కువగా వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఆయిల్ బాగా వీటైన తర్వాత ఇలా ఎండుమిర్చి పోపు వేసుకొని బాగా ఫ్రై చేసుకొని కరివేపాకు వేసుకొని 1 టేబుల్ స్పూన్ ఇంగు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇలా మిక్సీ పట్టుకున్న చింతకాయ చట్నీని వేసుకొని అర టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. పసుపు ఈ స్టేజ్లో వేయటం వల్ల కలర్ చేంజ్ కాకుండా ఉంటుంది. తర్వాత 1 మినిట్ పాటు మిక్స్ చేసుకొని స్టవ్ బంద్ చేసుకోవాలి. అంతేనండి, నోరూరించే చింతకాయ చట్నీ రెడీ అయిపోయింది. ఎలా ఉంది? మీకు కూడా నోరూరుతుంది కదా, మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఈ వీడియో లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ వస్తాయి.